శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడానికి ముందుగా మేషరాశి అంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే మేషరాశి వారికి లాభస్థానంలో, కుంభంలో, స్వక్షేత్రంలో, మూల త్రికోణ స్థానంలో అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తూ శనీశ్వరుడు సంచరిస్తున్నాడు. తొమ్మిది గ్రహాల్లోకి అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహం శనీశ్వరుడు. అటువంటి శనీశ్వరుడు మేషరాశి వారికి ఈ మాసంలో అంటే దాదాపుగా జనవరిలో ప్రవేశించాడు. రెండున్నర సంవత్సరాల పాటు కుంభరాశిలోనే ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. ఈ శనీశ్వరుడి యొక్క ప్రభావం వల్ల ఏ రంగంలో అయినా సరే, ఏ రకమైనటువంటి వృత్తి చేసేటువంటి వాళ్ళకైనా, ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకైనా, వ్యాపారం చేసేటువంటి వాళ్ళకైనా మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ప్రతి రంగంలోనూ చక్కగా లాభసాటిగా ఉండేటట్లు ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేటువంటిది ఉంటుంది. కనుక మేషరాశి వారందరూ కూడా వాళ్ళు చేసేటువంటి విషయాల్లో ధైర్యంగా ముందంజ వేయచ్చు. సహజ సిద్ధంగానే ధైర్య సాహసే లక్ష్మి అనేటువంటి సూత్రాన్ని నమ్మి చిన్న చిన్న ఆటంకాలు ఎదురొచ్చినా, చిన్న చిన్న ఇబ్బందులు ఎదురొచ్చినా లెక్క చేయకుండా ముందుకు సాగిపోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి మేషరాశి వారికి చక్కటి అవకాశం వచ్చింది. కనుక మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో కొత్త ప్రాజెక్ట్స్ని చేపట్టడం, కొత్త కొత్త విషయాలని కనిపెట్టి వాటిని ఆచరించేటట్లు చేయటం, మీ వర్క్ ప్లేస్లో మీ యొక్క సామర్థ్యతని, శక్తి సామర్థ్యాలని నిరూపించుకోవడం అనేటువంటివన్నీ కూడా జరుగుతాయి. కనుక మేషరాశి వారికి శనీశ్వరుడు అత్యంత శుభ ఫలితాలను ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతోంది. ఇక వ్యయస్థానంలో గురుడు మీనరాశిలో స్వక్షేత్రంలో ఉంటున్నాడు. మే పదిహేనో తారీఖు ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి మేషరాశిలో జన్మరాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే మీనం నుంచి మేషంలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఎప్పుడైతే వ్యయస్థానంలో ఉన్నటువంటి గురుడు జన్మరాశిలో ప్రవేశించి సంచరిస్తాడో మేషరాశి వారికి ఇది మరింత ప్లస్ పాయింట్. అంటే మీకు మీరు కో ఉద్యోగస్తులు కనుక అయ్యేటట్లయితే మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీలు, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు తప్పకుండా వస్తాయి. అలాగే ఈ గురుగ్రహ సంచార రీత్యా ఈ మేషరాశి వారికి మరి ముఖ్యంగా మేషరాశి పురుషులకి స్త్రీలకి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వారికి వివాహ యోగ్యమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. వారికి వివాహ ప్రయత్నాలన్నీ కూడా దగ్గరికి వస్తాయి, చక్కటి సంబంధాలు కుదురుతాయి. ఇక రవి పద్నాలుగో తేదీ వరకు వ్యయంలో మీనరాశిలో ఉంటూ కొంత వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. తరువాత జన్మరాశిలోకి మేషరాశిలోకి ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఈ రవిగ్రహ సంచారం ఏదైతే ఉందో ఈ మాసం కొంత శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. కారణం ఏంటంటే కొన్ని విషయాల్లో, కొన్ని అంశాల్లో, కొన్ని రంగాల్లో అద్భుతమైన శుభ ఫలితాలు ఇస్తున్నాడు. కొన్ని వ్యవహారాల్లో మాత్రం కొంత ఇబ్బంది వస్తుంది. అయితే ఏమిటంటే వాటిల్లో ఈ రవి ఇచ్చేటువంటి ఫలితాలు ఈ మాసం ఎలా ఉంటాయంటే సంతానపరమైనటువంటి ఖర్చులు, చిక్కులు, ఇబ్బందులు ఇస్తాడు. ముఖ్యంగా పురుష సంతానం విషయంలో, వారి ప్రవర్తన విషయంలో, వాళ్ళ నడవడ విషయంలో, వాళ్ళ ఆలోచన ధోరణి విషయంలో మీకు కాస్త వ్యతిరేకంగా ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో మీకు తండ్రి గారి రీత్యా, అంటే మేషరాశి వారికి తండ్రి గారి రీత్యా ఇబ్బందులు కానీ, మీ వల్ల తండ్రి గారికి ఇబ్బందులు కానీ, అలాగే తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కొన్ని చిక్కులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి ఇబ్బందుల్ని ఈ రవిగ్రహం మీకు కలుగజేస్తుంది. మరి ఎటువంటి శుభ ఫలితాలను ఇస్తాడు అని అంటే ఈ మాసం మీకు ఎదురులేదు. మీరు ఏది చెప్తే అదే జరుగుతుంది. మీ మాటే శాసనంగా మారుతుంది. ప్రతి చోట మీ అధికారాన్ని మీరు నిరూపించుకోగలుగుతారు. సాధికారంగా మీరు చేసేటువంటి వృత్తిలో మీ యొక్క అవసరతని, ఆవశ్యకతని, మీ యొక్క టాలెంట్ని చూపించుకోగలుగుతారు. అటువంటి అత్యంత శుభమైనటువంటి ఫలితాలని రవి మీకు ఈ మాసంలో ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే మేషరాశి అనేటువంటిది రవికి ఉచ్చక్షేత్రం. ఇక్కడ ఈ రవి ఏప్రిల్ పదిహేను పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు నుంచి మే పదిహేనో తారీఖు వరకు సుమారుగా ఒక నెల రోజుల పాటు ఈ రాశిలోనే సంచరించడం జరుగుతుంది. రవి ఈ ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు మేషరాశి వారు ఎవరైతే అధికారాన్ని కోరుకుంటారో, ముఖ్యంగా రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద పదవుల్లో ఉండేటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, ఎవరైతే చాలా పెద్దగా ఆలోచిస్తారో, అంటే చాలా ఎక్కువగా చేయాలని ఆలోచిస్తారో వాళ్ళందరికీ కూడా ఈ మాసం ఒక అద్భుతమైన అవకాశం. అనారోగ్య సమస్యలు దరిజేరకుండా ఉండాలని కోరుకుంటారో, శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలని కోరుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ రవిగ్రహ ఈ మేష రాశి ఉచ్చస్థాన స్థిత సంచారం ఏదైతే ఉందో అది అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతోంది. దాన్ని మీరు చక్కగా సక్రమంగా అద్భుతంగా ఉపయోగించుకోవాలంటే మీరు చేయవలసిందల్లా ఈ మాసమంతా కూడా ఆదిత్య హృదయ పారాయణ చేయండి. ఈ మాసంలో కనీసం ఒక్కసారైనా సూర్య దేవాలయాన్ని సందర్శించండి, సూర్య నమస్కారాలు చేయండి, సూర్యగ్రహ ఆరాధన చేయండి. మన మహర్షులు చెప్పినట్లుగా ఆరోగ్యం భాస్కరాది చేత అన్నారు. అంటే ఎవరైతే శారీరకంగా మంచి దృఢంగా బలంగా మానసికంగా ఉండాలని కోరుకుంటారో, అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ కోరుకుంటారో వారు ఖచ్చితంగా సూర్య ఆరాధన చెయ్యాలి. కనుక ఈ మాసం అదొక అద్భుతమైన అవకాశం వస్తుంది కనుక ఈ పని మేషరాశి వారు చేస్తే వారి జన్మరాశికిలో రవిగ్రహ సంచారం వస్తుంది కనుక ఈ ఇబ్బందులు రాకుండా, అంటే అనారోగ్య సమస్యలు నేను ఇందాక చెప్పినటువంటి కొంచెం కుటుంబ సభ్యుల రీత్యా ఇబ్బందులు రాకుండా తప్పిపోతాయి. ఎట్ the same time మీకు చక్కటి శుభ ఫలితాలు కూడా వస్తాయి. అంతేకాకుండా ఎవరైతే సువర్ణ యోగాన్ని కోరుకుంటారో, అంటే బంగారాన్ని సాధించాలనుకుంటారో, అలాగే బంగారాన్ని కొనుగోలు చేయాలనుకుంటారో, బంగారం మీద సాధికారతను సంపాదించాలనుకుంటారో వారందరికీ కూడా ఈ నెల రోజులు అద్భుతమైనటువంటి అవకాశం. దీనికి కారణం ఏంటంటే జ్యోతిష్ శాస్త్రరీత్యా బంగారం అనేటువంటి లోహానికి అధిపతి గురుడు కొన్ని మతాల్లో. అయితే కొన్ని మతాల్లో మాత్రం రవి సువర్ణకారకుడుగా చెప్పబడుతుంది. అంటే సువర్ణ సువర్ణానికి కారకుడుగా రవిగ్రహాన్ని జ్యోతిష్ శాస్త్రంలో చెప్పటం అనేటువంటిది జరిగింది. కనుక ఈ సూర్యగ్రహారాధన చేస్తే బంగారం అనేటువంటిది కొనుగోలు చేయగలుగుతారు. ఇక్కడ బంగారం కొనుగోలు చేయాలి అనేటువంటిది ముఖ్యంగా మేషరాశి స్త్రీలకి కానీ పురుషులకు కానీ వర్తిస్తుంది. మేషరాశి స్త్రీలకి కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అయితే ఇక్కడ సువర్ణాన్ని ఎందుకు కొనుగోలు చేయాలంటే ప్రపంచ దేశాల ఆర్థిక భవిష్యత్తుని నిర్ణయించేది నిర్దేశించేది బంగారమే. వారి యొక్క ఏ దేశం యొక్క ఆర్థిక స్థితిగతులనైనా నిర్ణయించి ఈ దేశం ధనిక దేశం, ఈ దేశం పేద దేశం అని నిర్ణయించేటువంటిది ఆ దేశం యొక్క బంగారు నిల్వలే. కనుక ఎవరికైనా సరే బంగారాన్ని సాధించినటువంటి వాళ్ళు సహజంగానే ధనవంతులు అవుతారు, ఐశ్వర్యకారకుడు అవుతాడు, ఐశ్వర్య ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు, సాధికారతని కూడా పొందగలుగుతారు. అధికారాన్ని ఇచ్చేటువంటి గ్రహం రవిగ్రహం. కనుక ఇవన్నీ కావాల్సినటువంటి వాళ్ళు ఈ రవి ఉచ్చస్థితిలో ఉన్నటువంటి సమయాన్ని దృష్టిలో పెట్టుకుని చక్కగా రవిగ్రహ ఆరాధన చెయ్యండి. కనుక మేషరాశి వారికి మిగతా గ్రహాలన్నీ కూడా బాగా అనుకూలిస్తున్నాయి. ఇటువంటి మంచి సమయంలో మేషరాశి వారి పనిచేస్తే మీకు వచ్చేటువంటి అప్పుడప్పుడు వచ్చేటువంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టు కుటుంబ సభ్యుల నుంచి ఇబ్బందులే కాకుండా కొన్ని సందర్భాల్లో అనవసరంగా స్త్రీ మూలక వివాదాల జోలికి వెళ్ళడం, వారి రీత్యా కొంచెం మీరు ఇబ్బంది పడటం, పెద్ద పెద్ద బాధ్యతల్ని మీదకెత్తుకుని ఒక్కొక్కసారి అతలాకుతలం అవటం, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు కొన్ని సందర్భాల్లో ఆస్తికి సంబంధించి కోర్టు కేసులు పరిష్కారాలు కాక ఇబ్బంది పడేటువంటి కొన్ని డిస్ప్యూట్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా ఈ సమయంలో మీకు వశమయ్యేటువంటి పరిస్థితి ఉంది. మీకు అనుకూలమైనటువంటి తీర్పులు వచ్చేటువంటి పరిస్థితులు ఉంది. స్థాన మార్పు కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ వర్క్ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళగలుగుతారు. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉంటారో ఈ మాసంలో వారికి చక్కటి ఈ పెళ్లి సంబంధాలు కుదరడం, మంచి మీకు అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి లభించేందుకు మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ఈ ఒక్క పరిహారం చేయండి. మిగిలిన గ్రహగతులన్నీ కూడా చాలా బాగున్నాయి. కనుక ఈ పరిహారం చేసి మేషరాశి వారు అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందండి. ఇక శుక్రుడు మొదటి వారం వరకు మేషరాశిలో జన్మరాశిలో సంచరిస్తున్నాడు. తరువాత రెండవ రాశిలో వృషభ రాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల మంచి విలాసవంతమైనటువంటి వస్తువులు, విలాసవంతమైన కార్లు, విలాసవంతమైనటువంటి బైక్లు, విలాసవంతమైనటువంటి ఆభరణాలు, వజ్రాభరణాలు, అలాగే విలాసవంతమైనటువంటి వస్తువులు, లగ్జరీ విల్లాస్ కొనే అవకాశం ఉంది. అటువంటి శుభ ఫలితాలని శుక్రగ్రహ ప్రభావం వల్ల మీకు ఈ మాసం వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అటువంటి ఏమన్నా గనక గతంలో ప్లాన్ చేసుకుని ఉంటే చక్కగా ఈ మాసంలో నిరభ్యంతరంగా చేయవచ్చు. మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఇక అంతా బాగున్నాయి. కానీ గతంలో చాలా కాలం నుంచి చెప్తున్నాం, మేషరాశిలో రాహువు, సప్తమ స్థానంలో కేతువు ఉన్నాడు. అంటే ఈ కాలసర్ప దోషం అనేటువంటిది ఉంది. కనుక ఈ రాహుకేతువుల రీత్యా ఈ సర్పగ్రహ ఆరాధన చేయండి, సర్ప దేవాలయాలని దర్శించండి, రాహుకేతువులకి సంబంధించిన ప్రత్యేక శాంతి పరిహార క్రియలను జరిపించుకుంటే నేను చెప్పిన యోగాలన్నీ కూడా సునాయాసంగా పొందగలుగుతారు. ఇక్కడ వంద మంచి అవకాశాలున్నా మనం వాటిని అందిపుచ్చుకోలేకపోతే ఏది మన దగ్గరికి రాదు. అందిపుచ్చుకోలేకపోవడం ఎప్పుడు జరుగుతుంది అంటే ఈ రాహుకేతు ప్రభావం వల్ల ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయని గతంలో చెప్పాము. గతంలో కనుక మీరు ఈ శాంతి పరిహార క్రియ జరిపించుకుంటే సరే, లేకపోతే ఈ మాసంలో అయినా సరే రాహుకేతువులకు సంబంధించినటువంటి ప్రత్యేక శాంతి పరిహార క్రియల్ని తప్పకుండా జరిపించుకోండి. అదొక్కటి చేసుకోగలిగితే మీకు మంచి శుభ ఫలితాలు అనేటువంటివి వస్తాయని చెప్పడంలో తిరుగులేదు. ఈ మాసం మీరు పూజించవలసినటువంటి దైవం సూర్యుడిని పూజించాలి, అలాగే శివుణ్ణి ఆరాధించాలి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి రంగు ఎరుపు రంగు, మీ కార్లు కానీ బైకులు కానీ ఎరుపు రంగు ఉండేటట్లుగా చూసుకోండి. అవి మంచి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే ఎటువంటి పరిస్థితుల్లో ఆకుపచ్చ రంగు వాహనాలు వాడవద్దు. గ్రీన్ కలర్ మీకు పనికిరాదు, వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. వాడితే ఏమవుతుంది? వ్యతిరేక ఫలితాలు వస్తాయి. అంటే చేసేటువంటి ప్రయాణాలు కొన్ని వృధా అవుతాయి, కొంత ఇబ్బంది కలుగుతుంది, కొంత కొంచెం వాహన ప్రయాణ సమయంలో సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని ఇబ్బందులు, కొంచెం దెబ్బలు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. ఇక మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య తొమ్మిది. అంటే మీ కారు లేదా బండి యొక్క టోటల్ నెంబర్ తొమ్మిది వచ్చేటట్లుగా చూసుకోండి. లేదా మీ సెల్ ఫోన్ యొక్క నెంబర్ని మొత్తం కూడితే తొమ్మిది వచ్చేట్టుగా చూసుకునేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. మీకు కలిసి వచ్చేటువంటి వారం మంగళవారం. ఏదైనా సరే ఒక ప్రముఖుల్ని కలవాలన్నా, ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలన్నా మంగళవారం నాడు ఉదయం శివాలయంలో రుద్రాభిషేకం జరిపించుకోండి. లేకపోతే మంగళవారం నాడు ఉదయం ఆంజనేయ స్వామి వారిని సింధూరంతో తమలపాకులతో అర్చించి తగు విధంగా పూజ చేసిన తర్వాత ఆ నిర్ణయం తీసుకోవటం కానీ ఆ వ్యక్తిని కలవటం కానీ చేసేటట్లయితే మీరు అనుకున్న స్థితికి, మీరు అనుకున్న స్థాయికి చేరగలుగుతారు. మీరు అనుకున్న పని నెరవేరుతుంది. ఇక వీలైనంత వరకు బుధవారం నాడు మాత్రం మీరు ప్రముఖుల్ని కలవటం కానీ, ముఖ్యమైన పనులు చేయటం కానీ, ఈ గృహప్రవేశాలు, అలాగే కొత్త కొత్త వస్తువుల్ని కొనడం, ఇట్లాంటి వీలైనంత వరకు చేయకండి. కొంత వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తగిన పరిహార క్రియలను పాటించి మేషరాశి వారు చక్కగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చక్కటి ఆరోగ్యంతో, చక్కటి కుటుంబ జీవనాన్ని గడుపుతూ చక్కగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.